హలో అండి, welcome back to our channel Swarna's Makeovers. కాకరకాయ అంటేనే ఆమడ దూరం పారిపోయే వారికి ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పదే పదే చేయించుకుని మరీ తింటారు. కాకరకాయని ఎలా చేసినా కాస్త చేదుగానే ఉంటుంది. ఒకసారి ఇలా కాకరకాయ ఉల్లికారాన్ని చేసి పెట్టారంటే చేదు కూడా మధురానుభూతిని కలిగిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీకి తక్కువగా ఉన్న కాకరకాయలని, అంటే మూడు వందల యాభై గ్రాముల నుంచి నాలుగు వందల వరకు ఉన్న కాకరకాయలని బాగా శుభ్రంగా కడిగేసుకొని రెండు చివర్ల తొడిమలను కట్ చేసుకొని వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక పీస్ తీసుకొని ఇలా చాకుతో లోపలున్న గింజలంతటినీ తీసేసుకొని మధ్యలో ఇలా హోల్ వచ్చే విధంగా చేసి పెట్టుకోవాలి. అలాగే అన్నింటినీ కట్ చేసుకొని మధ్యలోని గింజల పార్ట్ అంతా తీసేసుకొని ఉల్లికారాన్ని తయారు చేసుకుందాం.
ఇప్పుడు పెట్టేసుకోవాలి.
స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పును, మినప్పప్పును, ధనియాలను, జీలకర్రను వేసేసుకొని ఆయిల్లో చక్కగా వేయించేసుకోవాలి. పప్పులన్నీ కూడా పచ్చిదనం పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగిపోయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండా అలానే వేసేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త నూనెలో వేగిపోయిన తర్వాత ఉసిరికాయ సైజున్న చింతపండును వేసేసుకొని ఒక స్పూను పసుపును వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త నూనెలో ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఇలా చల్లారుతుండగా మరలా అదే ప్యాన్ని పెట్టేసుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ ఆయిల్లో వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇవి మగ్గడానికి కాస్త టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యి బాగా మగ్గిపోయే విధంగా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ మగ్గించుకోవాలి. కాకరకాయలు అలా మగ్గుతుండగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకొని ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల వరకు కారంను, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మూతను పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఈ ఉల్లికారాన్ని అలా పక్కనుంచేసుకొని మన కాకరకాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూడండి, చక్కగా కలర్ చేంజ్ అయిపోయి ఆయిల్లో చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేయించుకున్న కాకరకాయ ముక్కల్లో ఈ ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో హోల్ అంతటిని ఫిల్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని ముక్కలకు అలాగే పట్టించి పెట్టేసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కలకి పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాకరకాయలలో ఇలా కారం స్టఫ్ చేసుకున్న తర్వాత కొంచెం కారం నాకు మిగిలింది. ఇప్పుడు మరలా కాకరకాయలు వేయించుకున్న ప్యాన్లోనే ఆయిల్ కొంచెం వేసేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని కాకరకాయలో స్టఫ్ చేయగా మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసేసుకోవాలి. గరిటెతో ఒకసారి ఆయిల్లో కలిసే విధంగా బాగా కలిపేసుకొని చక్కగా మగ్గనివ్వాలి. మూతని పెట్టకుండా సిమ్లోనే ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, కాకరకాయలో స్టఫ్ చేసిన ఉల్లికారం చక్కగా వేగిపోయింది. అంతేనండి, ఇలా వేగిపోయిందంటే మన కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. భలే భలే అద్భుతంగా ఉన్న కాకరకాయ ఉల్లికారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ చేయండి. ఈ టేస్ట్ని మీరు జీవితంలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది ఈ కర్రీ. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.